ఓం నమశ్శివాయ, హర హర శంభో శంకర. Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. ఇదైతే మాత్రం శ్రీకాళహస్తి అన్నమాట. ముందు కాళహస్తి వెళ్ళామండి మేము. కాళహస్తి వెళ్ళి కాళహస్తీశ్వరుని దర్శనం చేసుకుని అప్పుడు మళ్ళీ బయలుదేరాం అన్నమాట మంగాపురం. తర్వాత తిరుపతి ఎక్కామన్నమాట అండి కొండ మీదకి. తర్వాత రోజు ఆ రోజు తిరుపతిలోనే ఉండిపోయాము. ఇదైతే మాత్రం శ్రీకాళహస్తి అండి. మేమైతే మాత్రం లోనకి ఎప్పుడైనా సరే అండి, కాళహస్తి కాదు కంచే కాదు, ఎక్కడికి వెళ్ళినా కానివ్వండి ఫోన్లు అయితే తీసుకెళ్ళనివ్వరు అన్నమాట మనల్ని. ఇది ఫోన్ తీసుకున్నాక లోన ప్రాంగణంలో తీసిన చిన్న వీడియో అన్నమాట అండి. ఇదైతే మాత్రం కాళహస్తీశ్వరుడు అయితే మాత్రం చాలా ప్రసిద్ధి అన్నమాట. ఒకప్పుడైతే మాత్రం ఇంత ఉండేది కాదు, అంటే ఎప్పుడూ ఏ దేవుడికి ఉంటుంది, కానీ ఇప్పుడైతే అదంతా మారిపోయిందండి. ఎంత జనం అంటే అడుగు తీసి అడుగు పెట్టడానికి కూడా ఖాళీ లేనంత జనం ఉన్నారన్నమాట. ఒక 33 ఏళ్ళు 32 ఏళ్ళ క్రితం మేము వెళ్ళినప్పుడు అంత జనం లేరని చెప్పాను అంతే. దేవుడికి ఎప్పుడు కూడా భక్తి లేనండి, ఈశ్వరుడే కాదు వెంకన్న బాబే కాదు అందరికీ కూడా. ఇది మీకు ఇంకా చిన్న విషయం ఏంటంటే చెప్పాలి, అది ఎలా అంటే అండి, నిజంగా మనం ఇసుక ఎత్తే ఇసుక రాలేకపోయినా కానీ ఎంత బాగా దర్శనం ఇచ్చారంటే స్వామి, అక్కడ లాగేయడం కానివ్వండి తోసేయడం కానీ ఏమీ లేదండి. చూడండి అమ్మా చూడండి అన్నారు. అదైతే మహా ఆనందం అయిపోయింది అన్నమాట మా అందరికైతే మాత్రం. మేమైతే ఈశ్వరుడి దర్శనం చేసుకున్నామండి, అంత బాగా జరిగింది. ఓం నమః శివాయ, హర హర శంభో శంకర.